ఈరోజు ప్రజాకోరిక పార్టీ తరపున తహసీల్దార్ గారికి అట్లాగే డిప్యూటీ తహసీల్దార్ గారికి సన్మానం చేయడం జరిగింది. దీనికి కారణం ఏమిటంటే, గుంతకల్ పట్టణంలో బళ్ళారి సర్కిల్ వద్ద కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ స్థలం కబ్జా చేసి వాటిని సొంత పట్టాలుగా సృష్టించి బాడిగలకిచ్చి ప్రతి నెల లక్షల రూపాయలు ఆర్జిస్తున్న అక్రమార్కులను ధైర్యంగా ఎదుర్కొని ప్రభుత్వ భూమిని కాపాడినందుకే ఈరోజు మేము తహసీల్దార్ గారిని, డిప్యూటీ తహసీల్దార్ నారాయణ స్వామి గారిని సన్మానించుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈ ఇష్యూ జరగబట్టి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతూ ఉన్నా ఏ అధికారులు పూర్తిగా పట్టించుకోకపోవడం, అట్లాగే తీరా చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు కోర్టుకు పోయేంత వరకు తెచ్చుకున్నారు. అయితే ఈ ఇష్యూ కోర్టుకు పోయింది అని తెలిసినప్పుడే గుంటకల్లో ప్రజలు, మాలాంటి వారు అందరూ చాలా నిరుత్సాహపడినాం. అనవసరంగా కోర్టుకు వెళ్ళే ఛాన్స్ ఇచ్చినారు, ఇక కోర్టుకు పోతే సంవత్సరాలు సంవత్సరాలు సాగుతుందేమో అని. కానీ ఈ అధికారుల పట్టుదల, వాళ్ళ కృషి చాలా అద్భుతంగా వాళ్ళు కోర్టు సంబంధించి అఫిడవిట్, కోర్టుకు సంబంధించిన కౌంటరు చాలా అద్భుతంగా తయారు చేసి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వేసినారు. ఈ విషయంలో ఆర్డీఓ ఆఫీస్లో లక్ష్మణరెడ్డి గారు అనుకుంటా, వారు కూడా చాలా శ్రమ కోర్చి పేర పేర ఒకటికి పది సార్లు చదివి అక్కడి నుంచే అక్కడ ఉన్నటువంటి హైకోర్టులో ప్రభుత్వ లాయర్ను ఫోన్లో సంప్రదించి క్లియర్గా అలా కాదు, పలానా పేరాలో పలానా తప్పు ఉంది, ఈ రకంగా వేస్తే ఈ కేసు సంవత్సరాలు సాగుతుంది, ప్రజాధనానికి నష్టం కలుగుతుంది అని చెప్పేసి పేరా పేరా చూసి స్పష్టంగా మార్పులు చేర్పులు చేయించి కౌంటర్ అఫిడవిట్ వేయడం జరిగింది. ఆ కారణంగానే కేవలం కోర్టుకు పోయిన నాలుగు నెలల్లో ప్రభుత్వ భూమిని తిరిగి ప్రభుత్వానికి స్వాధీనం చేయడం జరిగింది ఈరోజు. అందుకు ప్రజల తరపున మేము తహసీల్దారు రమాదేవి గారిని, అట్లాగే డిప్యూటీ తహసీల్దార్ నారాయణ స్వామి గారిని, ఆర్డీఓ స్టాఫ్ లక్ష్మణరెడ్డి గారిని, వీళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా గౌరవించి సన్మానించుకోవడం ప్రజాకోరిక పార్టీ బాధ్యత ఒకటే కాదు, ప్రతి పౌరుడి బాధ్యత కూడా. బాగా పనిచేసే అధికారులకి ఇలాగే ప్రతి పౌరులు కూడా వెనక ఉండి సహాయ సహకారాలు అందిస్తే అధికారులు మరింత సమర్థంగా, మరింత ధైర్యంగా ప్రజలకు సేవ చేయడానికి ముందుకొస్తారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా నిలవాలని మేము కోరుకుంటున్నాం. అట్లాగే అక్కడ వీరు కాపాడింది సామాన్యమైన స్థలం కాదు, అది గుంటకలకే గుండెకాయ లాంటి జంక్షన్. అది ఆ జంక్షన్లో దాదాపు నలభై ఐదు సెంట్లు ఏడు ఎనిమిది కోట్ల రూపాయల విలువ చేసే భూమిని కాపాడినారు. తిరిగి ఆ భూమిని మళ్ళీ ఏదైనా పేదలకు పట్టాల రూపంలో నాయకులు కొట్టేయకుండా అది ప్రభుత్వానికే ఉపయోగపడేలాగా, అంటే ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసుకు కూడా సొంత స్థలం లేదు, అట్లాగే ఆర్డీఓ ఆఫీసు మైనారిటీ పిల్లల హాస్టల్లో కొనసాగుతూ ఉంది. ఆ మైనారిటీ హాస్టల్ని ఖాళీ చేయమని మేమే చాలాసార్లు ఉద్యమం చేసినాం. కాబట్టి ఆర్డీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు, అట్లాగే ఎంపీడీఓ ఆఫీసుకు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళ స్థలాలు వాళ్ళు ఆక్రమించుకొని ఇల్లు కడితే ఎంఆర్ఓ ఆఫీసుకి కానీ ఎంపీడీఓ ఆఫీసుకి కానీ పోవడానికి కనీసం రాస్తా కూడా మిగలదు. ఆ కారణంగా ఇటువంటి ప్రభుత్వ స్థలాలకు అటువంటి జంక్షన్లో, ఆ బళ్ళారి జంక్షన్లో ఇప్పుడు ఏదైతే కాపాడబడిందో ప్రభుత్వ స్థలం, ఆ జంక్షన్లో ఈ కార్యాలయాలు ఏర్పాటు చేయడానికి స్థలాలను కేటాయించమని మేము జిల్లా కలెక్టర్ వారిని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ సందర్భంగా మరొక విషయాన్ని తెలియజేస్తున్నాను. అదేమిటంటే, తనది కాని భూమికి పట్టాలు ఉన్నాయని చెప్పేసి దాదాపు నలభై ఐదు సెంట్లకు ఒక్కొక్క పేరు పైన ఒకటిన్నర సెంటు చొప్పున దాదాపు ఇరవై ఐదు పట్టాలు ముప్పై పట్టాలు సృష్టించుకొని ప్రభుత్వ స్థలాన్ని కాజేసినటువంటి ఈ అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ పట్టాలు ఎలా వచ్చినాయి అని చెప్పేసి క్రిమినల్ విచారణ జరిపించి వాళ్ళపైన క్రిమినల్ కేసు పెట్టి జైళ్ళకు పంపించవలసిందిగా అధికారులను కోరుతున్నాను. ఎందుకంటే ఇంకొకసారి ఎవరైనా ప్రభుత్వ స్థలాన్ని ముట్టుకోవాలంటే భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను అధికారులకు తెలియజేస్తున్నాను.